ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగే వీడియోలోకి వెళ్ళిపోతాం. కోడి పందాల్లో ఓడిపోయిన కోళ్లను ఏం చేస్తారో మీకు తెలుసా? ఈ పేరు చెబితే చాలు, సంక్రాంతి రోజు ఈ పేరు చెబితే చాలు పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు సొంత ఊళ్ళకు వెళ్దామా అని ఆసక్తిగా చూస్తుంటారు. పండగకు దగ్గరకు రాగానే మరింత సందడి నెలకొంటుంది. స్వస్థలాలకు వెళ్లేందుకు రెండు మూడు నెలల నుండే సన్నాహాలు ప్రారంభం అవుతాయి. పండగ రోజు బంధువులతో కలిసి ఆనందంగా గడిపే సమయాన్ని మరిచిపోలేని జ్ఞాపకంగా మార్చుకోవాలనుకుంటారు. కొత్త అల్లుళ్లతో తెలుగువారి లోగిళ్ళు నిండుదనాన్ని సంతరించుకుంటాయి. అందుకే ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని వ్యయ ప్రయాసాలు ఉన్నా don't care అంటూ పల్లె బాట పట్టేస్తారు పట్నం ప్రజలు. సంక్రాంతి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది భోగి మంటలు, రంగురంగుల రంగవల్లులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, కొత్త బట్టలు, గాలిపటాలు, పిండి వంటలు, కోడి పందేలు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంత ఉంటుంది. ఇక సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా గోదావరి జిల్లాల్లో జరిగే కోడి పందాలకు ఎంతో ప్రసిద్ధి. పండుగకు కొన్ని నెలల ముందే కోళ్లను కోడి పందాలుగా సిద్ధం చేస్తారు. వీటిలో నెమలి, తెల్ల నెమలి, కోడి నెమలి, కాకిడేగ, కక్కెర, నల్ల కక్కెర, రసంగి, గాజు కెక్కిరాయి, అబ్రాస్, ఎర్రడేగ వంటి జాతులు ఉంటాయి. పందెం కోళ్లకు పెట్టే తిండి చూస్తే వామ్మో అనాల్సిందే. ఖర్జూర, బాదం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్, గుడ్లు వంటివి తినిపిస్తారు. పౌష్టికంగా తయారు చేస్తారు. పందెంలో గెలిచేందుకు అవసరమైన ట్రైనింగ్ కూడా ఇస్తారు. వేలల్లో కొనుగోలు. అయితే పందెంలో ఓడిపోయిన కోళ్లను ఏం చేస్తారో తెలుసా? వాటిని కూడా ఖరీదైన ఆహారంతో పౌష్టికంగా పెంచుతారు. గెలిచిన కోడికి ఓడిన కోడి మధ్య వ్యత్యాసాలు ఏమీ ఉండవు, ఒక్క గెలుపోటముల విషయం తప్ప. కాబట్టి ఓడిపోయిన కోడిపుంజును వేలం చేస్తారు. ఓడిపోయింది కదా అని తేలిగ్గా తీసేయలేం. ఎందుకంటే దానిని దక్కించుకునేందుకు చాలా పోటీ ఉంటుంది. మరి వేలంలో వేల రూపాయల ధర పెట్టి మరీ కొనుగోలు చేస్తారు. అనంతరం దానిని ముక్కలుగా కోసి శుభ్రంగా కడిగి మసాలాలు దట్టించి రకరకాలుగా వంటకాలు చేసుకుంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. వచ్చే ఏడాది సంక్రాంతి తిరిగొస్తామంటూ భారంగా తిరుగు పయనమవుతారు. ఫ్రెండ్స్, విన్నారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.